అందరికీ తెలుసు కదా, పవన్ కళ్యాణ్ని అసెంబ్లీకి పంపించడంలో pithapuram ప్రజల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంది. pawankalyan భారీ మెజార్టీతో మొదటిసారి అసెంబ్లీకి అయితే పంపించడం జరుగుతుంది కదా. ఈ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత pawankalyan అనే వ్యక్తి ఇంతవరకు అయితే pithapuram నియోజకవర్గానికి అయితే పర్యటించలేదు. ఈ సందర్భంగా pithapuram నియోజకవర్గ అంటే మొదటిసారిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత pithapuram నియోజకవర్గ ప్రజల బాగోగులు, pithapuram నియోజకవర్గ ప్రజల డెవలప్మెంట్ తెలుసుకునేందుకు, పిఠాపురానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని తెలుసుకునేందుకైతే ఆయన pithapuram నియోజకవర్గానికి అయితే పర్యటన పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో పిఠాపురాన్ని ఏ స్థాయిలో అభివృద్ధి చేయాలి అన్న దాని మీద అయితే ముఖ్యంగా ఆయన కేంద్రీకృతమైనట్లయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే తన గతంలో రెండు స్థానాలు గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసినా కానీ ప్రజలు తనను ఆదరించలేదు. కానీ pithapuram ప్రజలు తనను ఆదరించారు కాబట్టి ఆ ప్రజల యొక్క డెవలప్మెంట్కి, ఆ ప్రజల యొక్క కృతజ్ఞతకి ఏదైనా చేయాలి ఐదు సంవత్సరాల్లో అన్నట్లయితే pawankalyan భావించడం జరుగుతుంది. అయితే pawankalyan ముఖ్యంగా ఈ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే కూటమి అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పిఠాపురంలో ఏమేమి చేస్తావు అన్నావో వాటన్నిటిని అభివృద్ధి చేసేందుకైతే pawankalyan ప్రయత్నిస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏదైనా కానీ పిఠాపురాన్ని ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఒక మంచి స్థాయి నియోజకవర్గంగా, ఒక గుర్తింపు కలిగిన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని అయితే pawankalyan భావించడం జరుగుతుంది. అందులో భాగంగా pawan kalyan pithapuram నియోజకవర్గం పర్యటన పర్యటనలో భాగంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మంత్రిగా మొదటిసారి ఆయన పర్యటిస్తుండే కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎలా ఉండాలి, ఏ స్థాయి ఎలా మంచిగా చేయాలి అన్న దాని మీద అయితే రివ్యూలు చేస్తారని అయితే మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ మొదటిసారిగా గెలిచిన తర్వాత తను గెలిపించిన నియోజకవర్గానికి మంత్రిగా అడుగు పెడుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. Okay madam.